శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. హ్యాపీ న్యూ ఇయర్ అని మీకు మేషరాశి వాళ్లకు తెలియజేస్తున్నాను. All the very best for the year. మీకు చాలా బ్రహ్మాండంగా ఉండబోతోంది. మీకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీకైతే చాలా మనస్ మనక్లేశము, మనో మనో చింత, వికారము ఇవంతా కూడా జరిగిందనమాట. అవమానాలు ఇలాంటివన్నీ కూడా మీరు భరించే ఉన్నారు. మీరు చాలామంది వరకు భరించుంటారనమాట. అదేవిధంగా ఈ మేషరాశి వాళ్లకు చాలా ఇంకా అనుకూలం ఏంటంటే మీ వృత్తి ఉద్యోగాల్లో మాత్రం చాలా బ్రహ్మాండంగా ముందుకుంటుంది. ఉద్యోగంలో అయితే అంతకంతకు అంతకంతకు ఇంకా మర్యాద పెరిగి మీ యొక్క ఇంపార్టెన్స్ పెరిగి మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో ఇంకంత మంచి పేరు వచ్చి మీరు ఒక మెయిన్ కీ పర్సన్గా మీరు తయారవబోతున్నారనమాట. అది మీకు చాలా అనుకూలంగా ఉంది. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే నిద్రాభంగం అంటాం అనమాట. నిద్రాభంగం అయ్యే అవకాశం ఉంటుంది. కొద్దిగా దాంతో మీరు జాగ్రత్తగా ఉండాలి. దానికి కరెక్ట్ అయిన మీరు ఆహార పద్ధతులు అలవాటు చేసుకుంటే కూడా దాన్ని సరి అయిన ఒక కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల కూడా మీకు ఆ నిద్రాభంగం లేకుండా భంగం లేకుండా మంచి నిద్ర వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు ఆరోగ్యం అనారోగ్య విషయాల్లో తీసుకుంటే ఆరోగ్య విషయాల్లో తీసుకుంటే చెస్ట్ సంబంధించినటువంటి లంగ్స్ రిలేటెడ్లో కొద్దిగా ఇబ్బంది కనబడుతుంది. అయినా కూడా మీరు భయపడాల్సిన పని లేదు. దాని నుండి మీరు సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మీకు అనుకూలమే అవుతుంది. అదేవిధంగా మీ ఇంట్లో మంచి శుభకార్యాలు జరగడం, మీ యొక్క సోదర సోదరుల నుండి మీకు ఎప్పుడు అనుకూలంగా ఉండడం జరుగుతూనే ఉంటుంది. జూన్ ఇరవై ఆరు తర్వాత ఇంకంత మీ ఇంట్లో శుభకార్యాలు జరగడం అది జరిగి తీరుతుందన్నమాట. ఎందుకంటే గురువు కూడా మీ నాలుగో ఇంట్లో ఇంటి ఇంటిని సూచిస్తుంది కాబట్టి శని ధర్మకర్మాధిపతులు కలిసి అవకా కలుస్తున్నారు కాబట్టి ఇంట్లో ఒక మంచి శుభకార్యం కూడా జరిగే అవకాశం అయితే బ్రహ్మాండంగా ఉంది అని తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకా మీ ఇంట్లో కొన్ని విశేషమైన కార్యాలు చేయడం, ఏదంటే మంచి శుభకార్యాలు చేయడం, పూజా పునస్కారాలు, పెద్ద హోమాది క్రతువులు చేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. దైవాన్ని ఎక్కువగా మీరు అప్రోచ్ అవ్వడం జరుగుతుందన్నమాట. దేవస్థానాలు, దైవభక్తి ఎక్కువ ఎక్కువ వస్తుందన్నమాట. ఏదైతే వేరే వేరే టూర్లకు వెళ్ళడానికి కంటే కూడా దేవస్థానాలకు వెళ్దాంలే అన్నట్టు ఒక మంచి మీకు వాతావరణం కూడా కలుగుతుంది. అదేవిధంగా ఈ మనసుకు సంబంధించినటువంటి దోషాలన్నీ పోయి మీరు చాలా బాగుంటుంది. మీకు ఇంకా ఎవరైనా ఎంటర్ప్రెనర్స్ అంటాం కదా, ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్ ఉన్న వాళ్ళకి ఇంకంత అనుకూలంగా ఉంది. అదేవిధంగా బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా అనుకూలంగా ఉంది అని తెలియజేస్తున్నాం. ఓవరాల్గా చూస్తే చాలా వరకు మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఇంకంత మంచిది కావాలని, ఈ సంవత్సరం మీకు ఇంకన్ని మంచి అనుకూలం జరగాలని కోరుతూ సర్వేజన సుఖినోభవంతు. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎక్కువగా ఏ దేవాన్ని అంటే ఆరాధించాలంటే మీనాక్షి, మధురై మీనాక్షి అమ్మవారిని దర్శనం చేసుకోవడం చాలా మంచిది. అనుకూలం లేని వాళ్ళు ఏదైనా మన ఊరి పక్కన పక్కన కామాక్షి కానీ ఇట్లాంటి ఏదైనా దేవస్థానాలు కూడా వెళ్ళడం, అమ్మవారిని ఆ శాంత స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శనం చేసుకోవడం, మళ్ళీ తర్వాత కులదైవాన్ని కులదైవాన్ని ఎక్కువగా మీరు అర్చన చేయడం వల్ల, ప్రార్థించడం వల్ల మీకు సకల దోషాలు నివృత్తి అయ్యి మీరు ఇంకా జీవ జీవితంలో చాలా బాగుంటారని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.